Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, అలాగే హోసూర్, అలాగే పాలకోడ్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే హోసూరులో 25 కేజీల బాక్సులు, ఈ మచ్చకాయలు, పొడికాయలు, మిక్సింగ్ కాయలు ఇవన్నీ మినాయిస్తే, ఇక సెకండ్ క్వాలిటీ, మీడియాలు, ఫస్ట్ క్వాలిటీలు, క్లాస్ కాయలు అన్నీ కలిపి చూసుకుంటే హోసూరులో 25 కేజీల బాక్సు 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹250 second quality, medium and first quality. ఇక హోసూరులో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. ₹300 హోసూరు టాప్ రేట్. ఇక పాలకోడ విషయానికి వస్తే పాలకోడలో 15 కేజీల బాక్సు ఈ క్వాలిటీలు 60, 70, 80 రూపాయలు పలికాయి. 90 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. పాలకోడు 15 kg box ₹60 to ₹80 class, ₹90 top rate. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ 24 కేజీల బాక్సులు జ్యూస్ కాయలు చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికింది. ₹40 to ₹70 juice. ఇక థర్డ్ క్వాలిటీలు మిక్సింగ్ కాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మదనపల్లిలో 140 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹140 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹220 first quality. ఇక మదనపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 240 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹240 Madanapalle top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.